ధీరజ్ వాళ్ళ నాన్న దగ్గరికి వచ్చి ప్రేమను నేను ఎలాగైనా సరే పోలీస్ ఆఫీసర్ని చేయాలి అనుకుంటున్నాను అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న వల్లి అయితే ఏంటేంటి ప్రేమను పోలీస్ ఆఫీసర్ చేద్దాం అనుకుంటున్నావా? నువ్వు ఏం చేస్తున్నావో తెలుసా? మీ నాన్నగారి పరువు తీయడానికే ఉన్నట్టుగా ఉన్నావు. మళ్ళీ అదుగో ఆ కుటుంబం చేతుల్లో మీ నాన్న చొక్కాని ఇచ్చి మళ్ళీ నడి రోడ్డు మీద నిలబెట్టడానికే చూస్తున్నట్లుగా ఉన్నావు నువ్వు. మళ్ళీ అదే పరిస్థితి వస్తుంది, అదే అవమానం వస్తుంది నీకు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న ధీరజ్ అయితే మీరు తప్పుగా అర్థం చేసుకుంటున్నారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న రామరాజు వల్లి కరెక్ట్గానే చెప్పింది, కరెక్ట్గానే మాట్లాడింది. ఈ ప్రేమ ఏ ఉద్యోగం చేయడం నాకు ఇష్టం లేదు, అలాగే చెయ్యదు కూడాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న ప్రేమ ధీరజ్ వాళ్ళు అయితే చాలా బాధపడుతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న ధీరజ్ మాత్రం నాన్న మీరు ఏమైనా అనుకోండి, ప్రేమను ఎలాగైనా సరే పోలీస్ ఆఫీసర్ని చేసి తీరుతాను. ఎందుకంటే తన కోరిక అది, తను ఎలాగైనా సరే పోలీస్ ఆఫీసర్ అవ్వాలని తన కోరికను తీర్చే బాధ్యత నాది కాబట్టి నేను ప్రేమను ఎలాగైనా సరే బాగా చదివించి పోలీస్ ఆఫీసర్ని చేద్దామనే అనుకుంటున్నాను, ఎవరు ఏమనుకున్నా సరే అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి ధీరజ్ వైపు అలా చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న ధీరజ్ మాత్రం తన కోరికను తీర్చడం, తన ఆశయాన్ని తీర్చడం నా బాధ్యత, అందుకే నేను ఇలా చేస్తున్నాను. మీరు ఎవరు ఏమనుకున్నా ఎన్ని అడ్డంకులు వచ్చినా సరే ప్రేమను పోలీస్ ఆఫీసర్ చేసే తీరుతాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న రామరాజు అయితే చాలా కోపంగా ధీరజ్ వైపు చూసి, రే ధీరజ్, నాకే ఎదురు సమాధానం చెప్పి ఎదురుగా నిలబడతావా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న ధీరజ్ మాత్రం లేదు నాన్న, మీకు ఎదురు నిలబడి ఎదురు సమాధానం చెప్పడం నాకు ఇష్టం లేదు, కానీ నా భర్తగా నా బాధ్యత, ప్రేమని ఎలాగైనా సరే అది చేసి తీరుతాను అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాటలకి రామరాజు కోప్పడుతూ ఉంటాడు.